మోన్సాంటో పెక్స్ పెప్సికో చాలా బహుళజాతి కంపెనీలో భారతదేశంలో విత్తనాల మీద అధికారం చలాయిస్తున్నాయి. మనకి మేధో సంపత్తి హక్కులు అని చాలా ఉంటాయి, పేటెంట్స్, ట్రేడ్ మార్క్స్, కాపీరైట్స్ ఇలా. అలానే ఒక చట్టం ఉంది భారతదేశంలో, protection of protection of plant varieties and farmers rights act. అంటే ఈ ప్లాంట్స్లో వెరైటీస్ని కాపాడటం కోసం, రైతుల యొక్క హక్కుల్ని కాపాడటం కోసం, మొక్కల్లో విభిన్నత, రైతుల యొక్క హక్కులు ఇవన్నీ కాపాడటం కోసం ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం నువ్వు కొంత రీసెర్చ్ చేసి కొత్తగా ఏదైనా వెరైటీ కనిపెడితే దానిలో రిజిస్టర్ చేసిన హక్కు నీకు ఉంటుంది, దాని ఓనర్షిప్ తీసుకునే హక్కు కూడా నీకు ఉంటుంది. బహుళజాతి కంపెనీలు భారతదేశానికి వచ్చి మన రైతులకి కొన్ని విత్తనాలు ఇచ్చి పండించి వాటికే అమ్మమని చెప్తుంటారు. ఉదాహరణకి ఎఫ్సి ఫైవ్ అనే బంగాళదుంప వెరైటీ, మనం రోజువారీ తినే బంగాళదుంపల కంటే డిఫరెంట్గా ఉంటుంది అనమాట, తేడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. లేస్ చిప్స్ తయారు చేసుకోవడానికి మాత్రమే ఈ బంగాళదుంపలు ఉపయోగిస్తారు ఎఫ్సి ఫైవ్ అంటే. ఎఫ్సి ఫైవ్ అనేది ఒక కమర్షియల్ ప్రోడక్ట్, దాన్ని పెప్సికో వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు ఆ వెరైటీని. ఆ వెరైటీని ఆ వంగడం అంటారు తెలుగులో, ఆ వంగడాన్ని పెప్సికో వాళ్ళు ఓన్ చేసుకున్నారు. మన ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే ఈ పర్టికులర్ కేసులో కొంతమంది ఫార్మర్స్ వాళ్ళు ఆ వంగడాన్ని పెప్సికోకి అమ్మకుండా పండించుకుంటున్నారు. పెప్సికో కంపెనీ వాళ్ళు ఆ రైతుల మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టులో కేసేసి కేసేసి ఏమన్నారంటే, దానిలో మేము చాలా రీసెర్చ్ చేసాం, ఆ రీసెర్చ్కి మా చాలా డబ్బులు ఖర్చు అయినాయి, ఆ వెరైటీ మాదే, ఇతర రైతులు అమ్మడానికి అవి వీల్లేదు, రైతులు ఇతరులకి అమ్మడానికి వీల్లేదంటే సెక్షన్ ట్వంటీ ఎయిట్ కింద మాకు పూర్తి హక్కులు ఉన్నాయి, section twenty eight of plant varieties చట్టం కింద అని చెప్పి అన్నారు. అప్పుడు రై గుజరాత్ చెందిన రైతులు ఏమన్నారంటే, లేదు లేదు, సెక్షన్ ముప్పై తొమ్మిది కింద రైతు దాన్ని ఆ విత్తనాన్ని నాటడానికి, తిరిగి నాటడానికి, అమ్ముకోవడానికి ఉంది, మార్కెట్లో బ్రాండెడ్గా అమ్ముకోవడానికి కాకుండా, అంటే ఏదైనా లేస్ లాగా బ్రాండ్గా అమ్ముకోవడానికి కాకుండా మిగతా మామూలుగా అమ్ముకునే హక్కులు రైతులకు ఉన్నాయని చెప్పి చెప్పారు. అప్పుడు పెప్సికో వాళ్ళు ఒక్కొక్క రైతు మాకు ఇద్దరు రైతులు కోటి రూపాయలు కోటి రూపాయలు పరిహారాన్ని చెల్లించాలి, మా వ్యాపారానికి నష్టం నష్టం వచ్చింది, మా బ్రాండ్కి నష్టం వచ్చిందని చెప్పి అన్నారు. అప్పుడు దాని దీని మీద సోషల్ మీడియాలో విపరీతంగా గొడవైంది. దాంతో అంతర్జాతీయంగా ఈవెన్ ఫ్రాన్స్లో కూడా కొంతమంది రైతులు పెప్సికోకు వ్యతిరేకంగా పోరాటానికి మొదలయ్యారు. ఆ టైంలో ఇంకా బాగోదు, అంతర్జాతీయంగా విమర్శలు ఎదుర్కొంటున్నామని చెప్పి పెప్సికో వాళ్ళు రైతులపైన వేసిన కోర్టు కేసుని విత్డ్రా చేసుకుందామని అనుకుంటున్నారు. ఇంకా పూర్తి సమాచారం రాలేదు. రెండో విషయం ఏంటంటే ఈ ఆర్టికల్లో ఏమంటున్నారంటే అసలు మన రైతులు ఆ ఓనర్షిప్ ప్రొప్రైటరీ సీడ్స్ కిందకి వెళ్ళాలి, దేశీయ వంగడాలు దేశీయ విత్తనాల్ని మర్చిపోతున్నాం మనం. వాటిని మర్చిపోతే మన వ్యవసాయం యొక్క స్టెబిలిటీకే, స్థిరత్వానికి ముప్పు కలుగుతుంది. మన వ్యవసాయం మనం కోల్పోతాం, మన యొక్క సనాతనమైన వ్యవసాయ పద్ధతులు మనం మర్చిపోతాము, పరంపరగా వస్తున్న వ్యవసాయ పద్ధతులు కూడా మర్చిపోతాము. ముందు దేశీయ విత్తనాలు ఏ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వాతావరణానికి సంబంధించి ఒక్కొక్క మొక్కలు చక్కగా పెరుగుతాయి, సహజంగా పెరుగుతాయి. వాటిని వదిలేసి గ్రీన్ రెవల్యూషన్ దగ్గర నుంచి హై ఈల్డింగ్ వెరైటీస్ అంటే హైబ్రిడ్ విత్తనాలు, జన్యు మార్పిడి విత్తనాల పైన ఎక్కువ ఆధారపడటం వల్ల భవిష్యత్తులో మన వ్యవసాయం యొక్క రూపురేఖలే మారిపోయి ముఖ్యంగా మన సాయిల్ యొక్క, మన నేల యొక్క ఫర్టిలిటీ కూడా తగ్గిపోయే అవకాశం ఉంది అని చెప్పి క్వశ్చన్. అయితే ఇక్కడ రెండు మూడు విషయాలు. అలాంటి రైతులు ఎవరైతే దేశీయంగా పండించుకుంటారో, ఎవరైతే స్థానికంగా ప్రాంతీయంగా ఉన్న పంటలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి దేశవాళీ విత్తనాలు నాటుకుంటారో వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదొకటి. రెండోది ఏంటంటే సర్టిఫైడ్ విత్తనాలు. భారతదేశంలో మేజర్ సమస్య విత్తనాలన్నీ నకిలీ విత్తనాలు చాలా వరకు, దానివల్ల పంటలు నష్టపోతారు. ప్రతి విత్తనానికి సర్టిఫైడ్ విత్తనాలు రావాలంటే దానికి రైతులు కొంతమంది ఒప్పుకోరు. మూడోది, మన దేశంలో మనకున్న లోకల్గా అంటే స్థానికంగా పండించే పంటల విత్తనాలు అన్నిటికీ ఒక డేటాబేస్ అనేది లేదు. ఏదో సనాతనంగా జరిగిపోతుంది జరిగిపోతుంటుంది, దానికి ఒక రిజిస్ట్రేషన్ అని ఒక డేటాబేస్ ఏం లేదు. ప్రతి చోట ఒక డేటాబేస్. మన యొక్క వైల్డ్ వెరైటీస్ అన్నిటిని కాపాడాలి, అవన్నీ మిస్ అయిపోతున్నాయి. అంతేకాకుండా భారతదేశం లాంటి దేశాల్లో సనాతనంగా వ్యవసాయ పద్ధతులు చాలా చక్కగా ఉన్నాయి. వాటిని మార్చేసి వ్యవసాయ పద్ధతులే మార్చేసి మనం కొత్త పద్ధతులకి వెళ్ళటం ఎంతవరకు కరెక్ట్? దీనివల్ల ఒక పంట నష్టపోతే విపరీతంగా నష్టపోతారు. ఉదాహరణకి గ్రీన్ రెవల్యూషన్ బాగున్న ఫస్ట్లో వీట్ రైస్ అని బాగా పండినాయి, ఇప్పుడు కూడా మంచిది. గ్రీన్ రెవల్యూషన్ వల్ల భారతదేశం కడుపు నిండింది. కాకపోతే ఒక్కోసారి ఉదాహరణకి పత్తి తీసుకోండి, పత్తి రైతులు సంపాదిస్తే లక్షల్లో వెళ్ళిపోతుంది, నష్టపోతే కూడా అప్పుల్లో కూరుకుపోతారు. సో ఇలాంటి పద్ధతుల్లో మన సనాతన పద్ధతులు పాటిస్తే కనుక ఇంకా భారతదేశం వ్యవసాయం ఇంకా బెటర్గా ఉండే అవకాశం ఉంది అని చెప్పి ఈ ఆర్టికల్లో ఉందన్నమాట. This is very very important because పెప్సికో versus the Gujarat farmers. Done. Let's stop current affairs today.